అందరికీ నమస్కారం. కోర్టులో బాంబు, తీవ్ర టెన్షన్లో జడ్జిలు అలాగే లాయర్స్. అసలు ఏం జరిగింది? కోర్టులో బాంబు ఏంటన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేస్తే నాకు సపోర్ట్ అనేది లభిస్తుంది మీ నుంచి. ఇది హైదరాబాద్లోని నాంపల్లి కోర్టుకైతే ఒక బాంబు బెదిరింపు కాల్ అయితే వచ్చింది. అలాగే ఈమెయిల్ కూడా పంపించారనమాట. అది కూడా ఈ రోజునే డిసెంబర్ పద్దెనిమిదిన జరిగింది. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులైతే బెదిరింపులకు పాల్పడ్డారు. అది ఎంతవరకు నిజం ఏంటనేది మాత్రం ఇప్పుడు తెలుసుకుందాం మనం. అందులో బాంబు పెట్టారా నిజంగాను, నిజంగానే ఏదైనా ప్రమాదం జరిగిందా అనేది చూద్దాం. అయితే ఈ రోజు రెండు గంటలకు కోర్టుని పేల్చేస్తామంటూ ఒక మెయిల్ అయితే పంపించారు. ఆల్రెడీ ఇది తెలుసుకున్న పోలీసులు అయితే వెంటనే కోర్టు కార్యకలాపాలన్నింటినీ నిలిపేసి ఇవాళ పదకొండు గంటల ముప్పై నిమిషాలకైతే బాంబు థ్రెడ్ ఉందని మెయిల్ వచ్చింది మాకు. సో కోర్టు హాల్ని అయితే ఖాళీ చేయాలి, న్యాయమూర్తులు ఏంటి, సిబ్బంది ఏంటి, ఎవరుంటే వాళ్ళందరూ కూడా ఖాళీ చేసేయాలని వాళ్ళైతే ఖాళీ చేయించేశారు పోలీసులు. అయితే రంగంలోకి దిగిన బాంబ్ స్క్వాడ్ అలాగే డాగ్ స్క్వాడ్లు వీళ్ళందరూ కూడాను మొత్తం ఆ కోర్టు ఏదైతే ఉందో ఆ పరిధి మొత్తం అన్నీ కూడాను అణువణువు చెక్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటిది అక్కడ బాంబు అనేది కానీ దానికి బాంబుకు సంబంధించిన పదార్థాలు లాంటివి ఏం కానీ ఇప్పటి వరకు కనిపించలేదు. కానీ ఇలాంటి మెయిల్స్ పంపించడం వల్ల కోర్టులోని కోర్టు సమయాన్ని వృధా చేయడమే అవుతుంది. ఇప్పటికీ ఎన్నో పెండింగ్ కేసులు ఉండిపోయి అసలు వాటికి ఏమీ అర్థం పర్థం లేకుండా అసలు దానికి తీర్పు రాకుండాను చాలామంది సాగదీసుకుంటూ సాగదీసుకుంటూ అసలు దేనికి తీర్పు లేకుండా అయిపోతూ ఉంటే ఇలాంటి టైంలో కోర్టు సమయాన్ని వేస్ట్ చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది చాలా చిరాకైన విషయం కూడాను చెప్పాలంటే. ఇప్పటికే చాలామంది చాలా సమస్యలతో బాధపడుతుంటే ఈ బెదిరింపులు ఒకటి. ఇలాంటి బెదిరింపులు ఇచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు వదలకూడదు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.